దండోరా సినిమా డైరెక్టర్ మురళీకాంత్ గారు ఆయన నిన్న ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ చాలా సంబరపడిపోయారు. ఎందుకు సంబరపడిపోయారంటే ఆ సినిమాలో నటించిన శివాజీ రాజా గారు ఆయన ఆ సినిమాని ఒక కాంట్రవర్సీ చేశారు. ముఖ్యంగా మహిళల మీద కొన్ని అనరాని మాటలు అని ఆ సినిమాని డైవర్ట్ అయిపోయింది. అది వాస్తవంగా దండోరా అనే సినిమా మంచి సినిమా. అది శివాజీ గారు చేసిన కాంట్రవర్సీ వలన ఆ సినిమా డైవర్ట్ తీసుకుంది, వేరే వైపుకి డైవర్ట్ తీసుకుంది. సరే, థియేటర్లో ఆడలేదు, వెళ్ళిపోయింది. ఇప్పుడు ఓటీటీలోకి వచ్చిందనమాట ఆ సినిమా. ఆ సినిమాని పాపం ఎవరు పట్టించుకోవట్లేదని మన డైరెక్టర్ మురళీకాంత్ గారు బాధపడతా ఉన్నారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఆ సినిమా గురించి ట్వీట్ చేశారు. ఈ సినిమా గురించి ఎన్టీ రామారావు గారు ట్వీట్ చేస్తే అప్పుడు మురళీకాంత్ గారు పడ్డ ఆనందాన్ని, సంతోషాన్ని, ఎన్టీఆర్ గారి గొప్పతనాన్ని ఆయన ఆ ఇంటర్వ్యూలో పంచుకున్నారనమాట. ఎన్ని డెప్త్గా నేను మీకు చెప్పే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మీటర్లోకి వద్దాం. ఇక మీటర్ ఏంటంటే దండోరా సినిమా బాగుంది. అయితే ఆ సినిమా థియేటర్లో అంతగా ఆడకపోవడం కారణం కూడా శివాజీ గారు. సరే, దాని పక్కన పెడదాం. పాప మా డైరెక్టర్ మురళీకాంత్ గారు చాలా అసహనానికి గురైపోయి, మంచి సినిమా తీసాం, ఎవరు పట్టించుకోవట్లేదు, కనీసం ఏదైనా చిన్నపాటి హీరో కూడా దీని గురించి ట్వీట్ చేస్తే సినిమా కనీసం నెట్ఫ్లిక్స్లో బాగా ఆడింది కదా అని పాపం కంగారు పడతా ఉన్నారంట. అప్పుడు ఆ మురళీకాంత్ గారి ఫ్రెండ్ ఒక అతను ఫోన్ చేసి, ఒరే ఎన్టీ రామారావు గారు ట్వీట్ చేశారు చూడు అన్నారంట. ఈయన చూసి నమ్మలేదంట. ఈయన నమ్మలేదు, ఎందుకంటే మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఫేక్ క్రియేట్ చేసి పెట్టి ఉంటారు, నేను ఆనందపడతానని అని చెప్పి అతను నమ్మలేదంట. మళ్ళీ కొద్దిసేపటికి ఈ మురళీకాంత్ గారు పిఆర్ఓ ఎవరు ఉంటారు కదా, వాళ్ళు ఫోన్ చేసి, సార్ తారక్ గారు ట్వీట్ చేసిన మన సినిమా గురించి అంటే ఆయనకి కొండంత బలం, ఉత్సాహం, ఆనందం తన్నుకు చేయండి అతనికి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. నిజంగా ఇది కళాలు ఉంది నాకు. నిజంగా ఎన్టీ రామారావు గారు ట్వీట్ చేయటం వలన ఓటీటీలో సినిమా దుమ్ము ర్యాక్ కొడుతుంది అని ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. నిజంగా గొప్ప సినిమాల్ని ఇలాంటి పెద్ద హీరోలు ఎన్టీఆర్ గారు లాంటి వాళ్ళు, అల్లు అర్జున్ గారు లాంటి వాళ్ళు, రామ్ చరణ్ తేజ్ గారు లాంటి వాళ్ళు కొంచెం ఆ సినిమా గురించి ఒక మాట చెబితే బాగుండు. ఎందుకంటే వాళ్ళకి కోట్లలో ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు ఆటోమేటిక్గా సినిమాని చూస్తారు, కొంచెం ఆ సినిమాకి హైప్ వచ్చింది. అన్ని సినిమాలను చెప్పాల్సిన అవసరం లేదు, నిజంగా బాగున్నాయి, సామాజిక బాధ్యత పరంగా ఉన్న సినిమాల్ని వాటిని మాత్రం కన్ఫామ్గా ఎన్టీ రామారావు గారు ఎలా ఎంకరేజ్ చేశారో అలా ఎంకరేజ్ చేస్తే మాత్రం ఆ చిన్న సినిమాలు బతుకుతాయి. నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది మురళీకాంత్ గారు చెబుతుంటే, ఈ సినిమా ఇంక అయిపోయింది, మాకు క్లోజ్ అయిపోయింది అని మేము బాధపడుతూ ఉన్నప్పుడు నిజంగా ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఒక చిన్న ట్వీట్తో సినిమా మోత మోగిపోయింది అది ఒక తారాస్థాయికి వెళ్ళిపోయింది, మాము కష్టాల నుంచి నష్టాల నుంచి గట్టును పడ్డాం అని మురళీకాంత్ గారు చెబుతుంటే అప్పుడు నేను అనుకున్నాను, అమ్మ ఒక సూపర్ స్టార్కి ఒక మంచి నటుడికి ఇంత ఫ్యాన్స్ బేస్ ఉండి ఇలా ట్వీట్ చేస్తే ఇంత లాభం ఉందా అని నాకు అనిపించింది. సరే, ఏమైనప్పటికీ NTR గారు పెద్ద మనసు చేసుకొని ఆ సినిమాకి ట్వీట్ చేయడం మాత్రం మంచి విషయం. అలాంటి డైరెక్టర్లకి ఇంకా లైఫ్ ఇచ్చినట్టు అవుతుందన్నమాట. ఏమైనప్పటికీ మంచి విషయం అన్నమాట ఇది. నమస్తే ఫ్రెండ్స్.